చిన్న మరియమ్మ, వెంగళరావు నగర్, కడుపులో గడ్డ, మోకాలు నొప్పి, షుగర్, బీపీ, ఒళ్ళంతా దురద.
ఆమె హల్లెలూయా. గడ్డ ఉందా?
కడుపులో గడ్డను, మోకాళ్ళ నొప్పులు, గోళ్ళ నొప్పులు
అవునా? కడుపులో గడ్డ ఉంది, మోకాళ్ళ నొప్పులు.
ఉందండి.
టీవీలో చూసారా? ఎవరైనా చెప్పారా?
ఎవరు చెప్పలేదండి, టీవీలో చూసాము. మా ఆయనకు ఆవేశంగా ఉంటే ఫోన్లో నంబర్ చూసి చేసి మాట్లాడారు. మాట్లాడితే తగ్గిపోయింది అన్నారు.
మీ ఆయనకా?
ఆయన కూడా తీసుకొచ్చి
ఈయన మీ ఆయన? మరి రారేంటి? ఎవరో అనుకుంటున్నా నేను. చిన్న మరియమ్మ, కడుపులో గడ్డ, మోకాళ్ళు, బీపీ. మీ ఆయనకు తగ్గిపోయిందా? ఆయన చెప్పండి సాక్ష్యం.
అయితే.
ఏం
నాకు తగ్గిపోయిందండి, ఆయాసం తగ్గిపోయిందండి.
ఎస్. అప్పుడు ఎప్పటి నుంచి ఉంది?
నీ ఫోన్ నీ ఫోన్ ఫోన్ ద్వారా తగ్గిపోయిందండి.
నేను ఫోన్ చే నువ్వు మార్కు ఫోన్ చేశారు, చేశానా?
మా నువ్వు ప్రార్థన చేశారండి ఫోన్లో,
ఏమన్నా కోపం అవ్వలేదా?
తగ్గిపోయిందండి నాకు.
తగ్గిపోయిందా? ఎప్పటి నుంచి ఉంది? అదే
ఆయాసం అది మూడు సంవత్సరాల నుంచి ఉండదండి.
దమ్ము దమ్ము అంటారా?
అసలు నడవలేకపోయేవాడిని, అలాంటిది ఒక్క నిమిషంలో తగ్గిపోయిందండి.
మాట్లాడుతుండే కానీ చప్పులు కొట్టండి గట్టిగా. హల్లెలూయా చెప్పండి గట్టిగా. చప్పులు కొట్టాలి గట్టిగా. ఆమేన్, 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 హల్లెలూయా, హల్లెలూయా. పట్టుకోండి, వీళ్ళిద్దరిని పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి అమ్మా. Thank you Jesus. ఎట్లా ఆమేన్. పట్టుకో.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అయ్ బెల్ట్ ఉందా? ఏం లేదుగా.
తలకలో రక్తం గడ్డగట్టిందని చెప్పారు డాక్టర్ గారు. అందువల్ల అది మందులు వాడి నాలుగు నెలలు ఏమో అది బాగుంది. మొన్న ఏమైందంటే కళ్ళు తిరిగి పడిపోయా, అది బాగా నొప్పిగా ఉంది అయ్యగారు.
అన్నీ వెళ్ళిపోతాయి. చప్పులు కొట్టాలి గట్టిగా, చప్పులు కొట్టండి. పెద్ద అయినా మంచిగా నిలబడు, నిలబడు. నడువు నొప్పులు కూడా తగ్గిపోతుండే. చప్పులు కొట్టాలి గట్టిగా.
ఆరాధన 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 నీకే. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా, ఆరాధింతు నిన్ను దేవా.
వంగో. తేలుకుంటున్నట్టు ఉంది కదా, తేలుకుంటున్నట్టు తేలుకుంటున్నట్టు ఉంది, తేలుకుంటున్నట్టు ఉంది అక్కడ.
తగ్గిపోయింది. అవును.
చప్పులు కొట్టండి గట్టిగా. పట్టుకో, పట్టుకో, ఇప్పుడు పట్టుకో, పట్టుకో. Feel the Holy Spirit.
దిగిరా యేసయ్యా, నీవు దిగిరా యేసయ్యా, దిగిరా యేసయ్యా, నీవు దిగిరా యేసయ్యా, దిగిరా యేసయ్యా, నీవు దిగిరా యేసయ్యా.
ఆ ఆ అదే అమ్మా. ఫైర్. ఆ
వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరచెను యెహోవా.
ఆ పైకి రా, పైకి రా.
వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరచెను యెహోవా. వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరచెను యెహోవా.
ఆమేన్. మన శక్తి కాదు, మన బలం కాదు. ఇప్పుడు ఆ పెద్ద మనిషికి ఇక్కడ నడుములో పడ్డాడంట. చెప్పు, ఇప్పుడు చెప్పు ఏమి జరుగుతుందో. చేయబెట్టు, మైక్ పట్టుకో.
ఆయాసం నొప్పి అండి, ఆయాసము, కడుపులో ఇది నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు. నాకు ఐదు సంవత్సరాల కింద చేతబడి చేశారు అయ్యగారు. ఐదు సంవత్సరాల కింద చేతబడి చేశారు. అప్పటి నుంచి ఐదు సంవత్సరాల నుంచి నాకు పని లేదండి.
చేతబడి చేస్తారంట పాపం.
పని లేకుండానే అట్నే బ్రతుకుతున్నాం. నాకు ఇప్పుడు పని కావాలి, పని చేసుకునే శక్తి కావాలని మీ దగ్గరికి వచ్చాను అయ్యగారు.
ఇప్పుడు ఇక్కడ నొప్పి ఉంది మీకు ఇక్కడ. ఇప్పుడు ఇలా అది సూదితో పొడిచినట్టుగా ఉంది ఇక్కడ.
నొప్పి తగ్గింది అయ్యగారు. అవును,
ఇప్పుడు చూడండి, అది ఉందేమో.
అది ఇందాక కుర్చీలో కూర్చున్నా కానీ కూర్చొని ఇలా కూర్చొని ఇలా కలికేసుకొచ్చింది.
కూర్చునివులే అంటే పడ్డావా? ఏమైనా అయిందా?
పడ్డానండి, వెనక్కి అట్లా ఇరిగి పడ్డాను, అది నొప్పింది.
పడ్డావా? ఇప్పుడు అందరూ చూస్తుంటే ఇట్లా వంగు వంగు, ఆమె చప్పట్లు కొట్టండి.
యేసయ్య నామంలో,
ఆయన పని చేసుకోలేని స్థితిలో ఈ నొప్పితో బాధ, ఆయాసము తగ్గిపోయింది. కానీ ఇప్పుడు చూడండి ఎట్లాగా. తల్లిని పట్టుకో, గడ్డ ఉంది, గడ్డ కూడా కరిగిపోవాలి. పట్టుకోండి ఏసునామములో పట్టుకోండి. అమ్మాయి
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
పట్టుకో పట్టుకో. The Holy Spirit.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
ఆమేన్.
శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
అనండి. ఓ నమ్మితే చాలు.
ఏ నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. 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 యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు యేసు ప్రభువారు కొండ మీద ప్రసంగానికి మూడు రోజులు మూడు రోజులండి కొండ మీద ప్రసంగం. ఎవరికి ఆకలి కాలేదు, దాహం కాలేదు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. మూడు రోజుల తర్వాత భోజనం గుర్తొచ్చింది. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ ఎవరికి ఆకలి కాదు, దప్పిక లేదు. హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు.